కూర లేకుండా ఉప్పు ఉంటుందా, పప్పు లేకుండా సాంబార్ ఉంటుందా అని అడిగితే వాటన్నిటి గురించి నాకు తెలియదు, కానీ రిషికొండ లేకుండా మాత్రం వైజాగ్ ఉండదు అని చెప్పేసి టైప్ అండి నేను. మనమైతే ఇప్పుడు అడవివరం నుంచి రిషికొండ వెళ్ళిపోతున్నాము. ఇస్కాన్ టెంపుల్ దాటేసాను చూసారా. ఇంక ఇక్కడ మీరు చూస్తుంది అయితే కనుక పెద్ద తిరుపతిలో లాగానే రిషికొండలో కూడా పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు అని చెప్పి చూపిస్తున్నారు కదా, అదేనండి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. పైన కొండ మీద గుడి. ఇంక ఇది మాత్రం మన గీతం యూనివర్సిటీ మన బాలకృష్ణ గారు అంటే సినిమా హీరో బాలకృష్ణ గారి చిన్నల్లుడు శ్రీభరత్ గారిది అనమాట. సినిమా షూటింగ్లు అన్నీ ఎక్కువగా అక్కడే జరుగుతూ ఉంటాయండి. అయితే అంతా దాటుకొని కళ్ళు మూసుకుని పది నిమిషాల సేపు అలా ముందుకెళ్ళిపోతే మన రిషికొండ బీచ్ వచ్చేస్తుంది అనమాట. కానీ ఏమాట కామాట అండి, పిల్లల్ని తీసుకుని ఆడించుకోవాలి బీచ్లో అని అనుకుంటే మాత్రం రిషికొండ కొంచెం సేఫ్ అండి. మిగతా మిగతా చోట్ల అంటే కొంచెం డేంజరస్ పాయింట్లు. ఆర్కే బీచ్ ఓకే, కానీ రిషికొండ అయితే కనుక ఫ్లాట్ సర్ఫేస్ ఉండడం వల్ల పిల్లలతో మనకి కొంచెం ఆ కెరటాలు అంత ఆటుపోట్లు కనిపించవు. దానివల్ల రిషికొండకి ఎక్కువ క్రేజ్ అనమాట. ఇంక ఇదంతా చూసారా, మనకి బయట ఈ మామిడికాయ ముక్కలు సంవత్సరం పొడుగున దొరుకుతూనే ఉంటాయండి. ఈ హ్యాట్స్ ఇవన్నీ కామన్ అనమాట. ఫారినర్స్ వచ్చినప్పుడు అవన్నీ కంపల్సరీ కొనుక్కొని మనకి వీళ్ళు వీడియోస్ ఫొటోస్ దిగుతారు. మనం ఎలాగో ఫారినర్ కాదు కదా అని చెప్పి నేనైతే కొనలేదులేండి. ఇంకా బీచ్లోకి వచ్చేసాక చూసారా ఎంత క్రౌడ్ ఉందో, అసలు కనిపించేది మీకు ఇంకా తక్కువ. అటువైపు సైడ్ చాలామంది కూర్చున్నారండి. ఇదంతా కూడా మన ఏపీ మాజీ సీఎం జగన్ గారు కట్టుకున్న ప్యాలెస్ అనమాట. కొండంత తవ్వి కట్టారు చూసారా, అదే అది మనం వ్యూ చూపిస్తుంది. కరెక్ట్గా ఆ ప్యాలెస్లో కనుక ఎదర చైరేసుకుని కూర్చుంటేనండి ఈ బీచ్ మొత్తం మన కాళ్ళ కింద ఉన్నట్టు ఉంటుంది. అదేదో సినిమా జులై సినిమాలో ఒక డైలాగ్ ఉంది చూసారా, సిటీ సెంటర్లో ఒక సైట్ చూశాను, అక్కడ కూర్చుంటే సిటీ మొత్తం నా కాళ్ళ కింద ఉన్నట్టు ఉంటుంది. అలాగుందండి ఆ వ్యూ నిజంగాని. అబ్బా ప్యాలెస్ కనుక మనకి రెంట్కి కానీ దేనికి కానీ ఇచ్చేస్తే సూపర్గా తీసుకోవచ్చు అనమాట హాయిగాని. అంత మంచి వ్యూ అనమాట. సరే ఇంకా అదంతా మనకి ఎందుకులేండి, మనకి సంబంధం లేని వస్తువులు సంబంధం లేని టాపిక్స్ కదా, అందుకే వదిలేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కనుక ఇదిగోండి రిషికొండ బీచ్లో నేనైతే కనుక గెంతేస్తున్నాను. మొన్న మధ్యలో ఒక నెలపాటు ఏలూరు వెళ్ళిపోయి శుభ్రంగా తిని కూర్చోవడం వల్ల డ్రమ్ స్టిక్ లాగా ఉన్నదాన్ని డ్రమ్లాగా అయ్యావు అని చెప్పి మా వారు అన్నమాట నిజమే అనిపిస్తుందండి. దానికి తోడు నేను వేసింది వాళ్ళ ఒక కాటన్ డ్రెస్సు, అది కూడా డబ్బాలాగా ఉందన్నమాట లూజ్గాని. దాన్ని కుట్టేయించకుండా అలాగే వేయించడం వల్ల చూసారా ఇంకా ఎలా కనిపిస్తున్నానో. పోన్లే అని అనుకొని ఇదిగోండి బీచ్లోకి ఇలాగే బెటర్లే చక్కగా ఆరిపోతాయి అని అనుకొని శుభ్రంగా తడిచేస్తున్నాము. స్నానం చేసేంత ధైర్యం చేయలేకపోతున్నామండి, ఎందుకంటే పైన చూసారా క్లైమేట్ ఎలా ఉందో అసలు. ఆ క్లైమేట్కి కనుక ఇప్పుడు స్నానం చేసామంటే మాత్రం ఆ చలితో చచ్చిపోతాను. అందులోనూ మనకి సైనస్ అనే ఒక పదార్థం ఎక్స్ట్రాగా ఉందని నా బుర్రలో, ఇంకెందుకులే అని చెప్పి చేయట్లేదు.
Back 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 back.
ఇదంతా చూసారా ఫ్లాట్ సర్ఫేస్ వల్ల మనకి కెరటాలు వెనక్కి అంతగా లాగవన్నమాట అండి. అందుకే పిల్లలతో మాత్రం ఎప్పుడు కూడా రిషికొండకి అయితేనే సేఫ్.
కాడు.
నువ్వు ఒక్కదానివే ఆడుకుంటున్నావేంటి పిల్లల్ని వదిలేసి గేదెలాగా అని అంటున్నారేమో కదా, ఏమీ లేదండి, పిల్లలు ఆడదారిన వాళ్ళు ఆడుకుంటున్నారు, నేను వాళ్ళకి ఎదురుగా అడ్డుగా నిలబడ్డాను అనమాట. వాళ్ళు నన్ను దాటి పక్కకు ఉన్నారులేండి, ఎందుకంటే నన్ను దాటి క్రాస్ చేసి ఎదరికి వెళ్ళనివ్వకుండా నేను బార్డర్ లాగా తిరుగుతున్నాను. పాకిస్తాన్కి ఇండియాకి మధ్యలో బార్డర్ లాగా ఉన్నాను అనమాట.
కానీ ఈ తుఫాన్ క్లైమేట్లో ఆ బీచ్ సౌండ్, ఆ హోరు చూసారా నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందో కదండి. ఫుల్గా మేసేసి వచ్చాం కదా, ఇంకా అది అరిగే వరకు ఇక్కడ అలాగ తడిచేశాక మామిడికాయ ముక్కలోను మురుమురు చాటు తినకుండా ఎవరన్నా బీచ్ నుంచి వెళ్తారా చెప్పండి?
మీ అమ్మ చూడు, మీ అమ్మ చూడు, వీడియోలోకి పెట్టే విధానం అదా?
అందరూ వెళ్తారు, నువ్వు ఒకదానివి తప్ప అని అంటున్నారేమో కదా, వినపడుతుందిలేండి.
తనంటే అన్నం అంటారు కానీ
ఏం చేస్తాను, నాకు అదొక జబ్బు అనమాట. అందుకని ఇదిగోండి మురుమురు చాటును మామిడికాయ ముక్కలు తెచ్చేసుకొని శుభ్రంగా మేసేస్తున్నాను.
ఇప్పుడు దీనికి వచ్చే క్యాప్షన్ ఏంటి తెలుసా? అంత బిల్డప్ ఇచ్చి.
ఇంక ఇదంతా తినేసాక ఇదిగోండి బయటకు వచ్చేసేసరికి ఇలాగ ఆ పార్కింగ్ ఏరియాలో మొత్తం వ్యూ ఒకసారి మీకు అయితే చూపించేస్తున్నాను. కానీ సాయంత్రం అయితే మాత్రం జనం తగ్గిపోతారండి. ఆటోలును ఇలాంటి క్యాబ్స్ ఇలాంటి ట్రాన్స్పోర్ట్ దొరకడం కూడా కొంచెం కష్టం అవుతుంది అనమాట ఇటు సైడు. ఇదంతా దాటుకొని కొంచెం సెంటర్ దాకా వచ్చేస్తే కనుక అక్కడ ఏదో ఒక ఆటో స్టాండ్ ఉంటుంది చిన్నది, ఇంకా అక్కడ అలా అన్నా మనం వెళ్ళిపోవచ్చు ఎటు కావాలంటే అటు. ఇక్కడి నుంచి డైరెక్ట్గా మన రిషికొండ వ్యూ అనమాట అండి. రాడిసన్ బ్లూ హోటల్ నుంచి మొత్తంగా వచ్చేస్తున్నాము. నేను మీకు ఒకసారి చెప్పాను చూసారా, నూడిల్స్ బళ్ళు రిషికొండ నిండా ఉంటాయని. నేను వెళ్ళే రూటు అడవివరం అవడం వల్ల మీకు నేను చూపించలేకపోయాను, వచ్చేటప్పుడు చూపిస్తుంది. ఇప్పుడు అంతకుముందు చూపించింది అవేనండి. అక్కడ విపరీతంగా నూడిల్స్ బండ్లు లైన్లో ఉంటాయన్నమాట. ఇంక ఇదంతా కూడా అయిపోయాక ఇంటికి వచ్చేసాం. మీకు నచ్చితే లైక్ చేయండి.